Nandyal జిల్లా వెలుగోడు జలాశయం నుంచి లిఫ్ట్ ద్వారా సిద్ధాపురం ఎత్తిపోతల పథకానికి శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి నీటిని విడుదల చేశారు. స్టేజ్ టూ పంప్ హౌస్ వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి రెండు పంపుల ద్వారా రెండు వందల క్యూసెక్కుల నీరు విడుదల చేశారు. సిద్ధాపురం చెరువు డెలివరీ పాయింట్ వద్ద ఎమ్మెల్యే గంగమ్మకు సారె సమర్పించి జలహారతిచ్చారు. దేవుడి ఆశీస్సులతో ఈ ఏడాది నెల రోజుల ముందుగానే శ్రీశైలంతో సహా రాష్ట్రంలోని అన్ని ప్రాజెక్టులు నిండాయని ఎమ్మెల్యే అన్నారు. YCP హయాంలో ప్రాజెక్టుల్ని సర్వనాశనం చేశారని మండిపడ్డారు. సిద్ధాపురం ప్రాజెక్టు అడవిని తలపించేలా ఉండేదని ఎమ్మెల్యే తెలిపారు. సీఎం చంద్రబాబు హామీ మేరకు మరో తూము ఏర్పాటు చేసి సిద్ధాపురం చెరువు కింద మరో ఐదు వేల ఎకరాలకు సాగునీరు అందిస్తామని బుడ్డా రాజశేఖర రెడ్డి అన్నారు.
వెలుగోడు ద్వారా మనం లిఫ్ట్ ద్వారా నీళ్లు తీసుకొని మరి ఇక్కడ సిద్ధాపురం ఈ ట్యాంకును కూడా నింపుకోవడం జరుగుతోంది. దాన్ని ఈరోజు గంగాహారతి ఇచ్చి మోటార్లన్నీ కూడా ఆన్ చేసుకొని రెండు వందల అంటే రెండు లైన్లు ఉంటాయి, రెండు వందల క్యూసెక్కులు మనం ఈ సిద్ధాపురం రిజర్వాయర్కి తీసుకుంటున్నాం. సో దీని ద్వారా ఈ రోజుతో మొత్తం నియోజకవర్గంలోని అన్ని ప్రాంతాలకు, అన్ని మండలాలకు కూడా సస్యశ్యామలంగా రైతులకు పంటలు పండించుకోవడానికి నీళ్లు ఇచ్చే అవకాశం వచ్చింది.
మన బీఆర్కే కొంచెం కిందికి దించమన్నా.
భగవంతుని దయ వల్ల, ముఖ్యమంత్రి గారి సంకల్పం వల్ల ఈరోజు బ్రహ్మాండంగా మనకు వర్షాలు తక్కువైనా కూడా మరి పైన ఎగువ రాష్ట్రాలలో మహారాష్ట్ర కానివ్వండి, కర్ణాటక కానీ వర్షాలు ఉంటే మనకు బ్రహ్మాండంగా.